హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. tirupati laddu కల్తీ విషయంలో సుప్రీంకోర్టు ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తుంది. ఇదే క్రమంలో నిన్న నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ కల్తీ విషయంలో ఎంతమంది ఉన్నారు అంటూ కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్న క్రమంలో ధర్మారెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అంటూ కూడా చర్చలు వినిపిస్తున్నాయి. ఇదే విషయం మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు రవీంద్ర బాబు గారు. సార్ నమస్తే.
నమస్తే భావన.
సార్, ధర్మారెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారంటూ చర్చలు వస్తున్నాయి. మరి ఇతన్ని అరెస్ట్ చేయాలి అంటే బీజేపీని కలవబోతున్నారేమో అంటూ కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ అధికారంలోకి వచ్చిన వెంటనే భారతదేశం మొత్తం ఒక సంచలనమైన అలజడికి లోనైన సందర్భం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూలో అపవిత్రత జరిగింది, కల్తీ జరిగిందని చెప్పి స్వయాన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారు ఒక అనౌన్స్మెంట్ ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి భారతదేశం మొత్తం కూడా హిందువులే కాకుండా అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు బాగా బాధపడే అలజడికి లోనైన సందర్భం మనం చూసాం. ఈ ప్రకటన వచ్చిన తర్వాత చాలా విమర్శలు వచ్చినాయి. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ని ఏర్పాటు చేశారు, దీంట్లో నిజానిజాలు బయటికి తీయమని. సో ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో అప్పట్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి ప్లస్ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏమి పిటిషన్ వేశారంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేత స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ద్వారా విచారణ జరిగితే నిజాలు బయటికి రావు, ముఖ్యమంత్రి గారికి ఫేవర్గా రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది సిట్టు, తిరుమల లడ్డు పవిత్రం కాలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ చేత ఇన్వెస్టిగేషను లేకపోతే ఇంకొక ఇండిపెండెంట్ సెంట్రల్ ఏజెన్సీ చేత ఇన్వెస్టిగేషన్ చేయమని సుప్రీంకోర్టుకి వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు. సుప్రీంకోర్టు విచారణ చేసి ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఫ్రేమ్ చేసింది. అది సెంట్రల్ సిబిఐ నుంచి ఇద్దరు, స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరు, Food Safety Authority of India నుంచి ఒకరు, ఇట్లా కొంతమందిని కలిపి సుప్రీంకోర్టు నేతృత్వంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసి దీని మీద పూర్తి డీటెయిల్స్ నిజానిజాలు తేల్చండి అని చెప్పింది. ఏది ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అడిగిన డిమాండ్ని బేస్ చేసుకొని. సో ఇప్పుడు అదే సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. గడిచిన 3 నెలల నుంచి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో నిన్న మనకి వెలుగులోనికి వచ్చిన అంశం ఏంటంటే, ఈ లడ్డూకి సప్లై చేసిన ఆవు నెయ్యి కల్తీది అని చెప్పి అసలు విషయం అది కాబట్టి ఆ నెయ్యి సప్లై చేసిన వాళ్ళు కాంట్రాక్ట్ పొందింది ఏఆర్ డైరీస్ అని తమిళనాడులో డిండిగల్ ప్రాంతానికి చెందింది. దీంతో పాటు ఇంకొకటి శ్రీ వైష్ణవి డైరీ అని చెప్పి శ్రీకాళహస్తి దగ్గర ఒక డైరీ ఫామ్. ఈ రెండు కాకుండా ఉత్తరాఖండ్లో బోలే బాబా డైరీ అని ఒక డైరీ ఫామ్. ఈ మూడు డైరీ ఫామ్స్ నెయ్యి సప్లై చేసినాయి అనేది ప్రాథమికంగా నిర్ధారణ అయింది. సో ఈ మూడు కంపెనీలకు సంబంధించి ఎండి కావచ్చు, లేకపోతే సిఈఓ కావచ్చు, ఏఆర్ డైరీ ఎండిని, తర్వాత బోలే బాబా ఉత్తరాఖండ్కి సంబంధించిన డైరీ నుంచి ఇద్దరిని, శ్రీ వైష్ణవి డైరీ నుంచి ఒక ప్రతినిధిని, మొత్తాన్ని నలుగురిని అరెస్ట్ చేయటం జరిగింది.
అవును.
అరెస్ట్ చేశారు అంటే కొంత ప్రాథమికంగా ఇందులో అవకతవకలు జరిగినాయి కాబట్టి అరెస్ట్ చేశారు సిట్ టీం వాళ్ళు. ఇది ఒక విషయం జరిగింది. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటివరకు సిట్ తేల్చిన అంశం ఈ కాంట్రాక్ట్ ఇచ్చే విధానంలో అవకతవకలు జరిగినాయి కాబట్టి ఈ ముగ్గురు డైరీ ఓనర్స్ని అరెస్ట్ చేశారు. నలుగురిని మొత్తం అరెస్ట్ చేసింది. ఈ నలుగురిలో కూడా A2, A3, A4, A5గా పేర్కొన్నారు వాళ్ళు. మరి A1 ఎవరు అనేది ఇంకా సిట్ ఇన్వెస్టిగేషన్లో డిసైడ్ చేయలేదు. అంటే A1 అనేది ఎవరో ఒకరు ఉన్నారు, ఇంకా అది కూడా ఒక 15 మంది మీద నిఘా పెట్టారు. అందులో ఎవరు అనేది డిసైడ్ అయినాక A1 పేరు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇందులో భాగంగా కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి కావచ్చు, లేకపోతే ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఎవరిచ్చారు పొలిటికల్గా అప్పట్లో ఉన్న పెద్ద మనుషులు ఎవరు, ఇందులో వైవి సుబ్బారెడ్డి చైర్మన్ బాధ్యత ఎంత ఉంది, లేదా కరుణాకర్ రెడ్డి అనే అతని బాధ్యత ఎంత ఉంది, ఇంకా రాజకీయంగా పొలిటికల్గా ఏమన్నా ఎవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేశారా అనే విషయాలు ఇంకా తేల్చవలసిన అవసరం ఉంది. ఇప్పటివరకు ప్రాథమికంగా వీళ్ళని అరెస్ట్ చేయటం వల్ల ఇదంతా కేసు వచ్చింది. ఫస్ట్ మనం కల్తీ జరిగిందా లేదా అనటానికి నిర్ధారణ ఏంటి విషయం అన్నప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్లో బిట్రిక్ యాసిడ్ లేదు ఆ నెయ్యిలో, అంటే యాక్చువల్గా ఉండాలి, అది పర్సంటేజ్ అసలు లేదు, ఒక డౌట్ వచ్చింది.
అది ఉంటేనే కల్తీగా మనం నిర్ధారించవచ్చు.
అది ఉండాలి యాక్చువల్గా ఆవు నెయ్యి అయితే.
అవును. అవును.
కానీ వీళ్ళు తెచ్చిన శాంపుల్లో అసలు బిట్రిక్ యాసిడ్ పర్సంటేజే లేదు, ఒక డౌట్ వచ్చింది. రెండోది పామిక్ యాసిడ్ అనేది 20 నుంచి 25% ఉండాలి యాక్చువల్గా, కానీ వీళ్ళు ఇచ్చిన శాంపుల్లో ఎన్డీడీబీ రిపోర్ట్లో 40 నుంచి 45% ఉంది. అంటే అంత ఎక్కువ ఉంది అని అంటే ఆర్టిఫిషియల్గా నెయ్యి తయారు చేశారు. ఆర్టిఫిషియల్గా నెయ్యి తయారు చేయడంతో పాటుగా జంతువులకు సంబంధించిన అవశేషాలు కూడా అందులో రిపోర్ట్లో ఉన్నాయి కాబట్టి రకరకాల జంతు కళేబరాల నుంచి కూడా ఏదన్నా కొంత మెటీరియల్ తీసుకొచ్చి ఇందులో కలిపారా తక్కువ రేటు నెయ్యి సప్లై చేయడానికి అనేది ఒక అనుమానం వస్తుంది. ఈ అనుమానం ఎందుకు వస్తుందంటే దేవస్థానం నుంచి కాంట్రాక్ట్ పొందిన ఏఆర్ డైరీ వాళ్ళు 319 రూపీస్ పర్ కేజీ కాంట్రాక్ట్ తీసుకున్నారు. వాళ్ళు శ్రీ వైష్ణవి డైరీ నుంచి 355 రూపీస్కి కొంటున్నారు.
శ్రీ వైష్ణవి వాళ్ళు మళ్ళీ బోలేబాబా నుంచి నెయ్యి తెప్పిస్తున్నారు. ఇదంతా పెద్ద వ్యవహారం చూసినప్పుడు ఈ రేటు విషయంలో కాంట్రాక్ట్లో కొన్ని లోపాలు జరిగినాయని నిర్ధారణకు వచ్చారు. కాంట్రాక్ట్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రొక్యూర్మెంట్ కమిటీ ఉంటుంది. అందులో ఒక 12 procurement conditions rules, rule number 19 మార్చివేశారు వీళ్ళకి అనుకూలమైన ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇవ్వటం కోసం. అది కూడా వెలుగులోకి వచ్చింది. మరీ ముఖ్యంగా ప్రస్తావించినట్టయితే వీళ్ళకి ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో అవి మీట్ కాకుండా ఉన్నటువంటి ఏఆర్ డైరీ కాంట్రాక్ట్ ఇవ్వటం వెనక కొంత జరిగింది గుడిపుటాని, లేదా కొంత స్కామ్ జరిగింది అనేది ఇప్పటివరకు డిసైడ్ చేసి చెప్తున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ డైలీ తిరుమలకి 15,000 లీటర్ల ఆవు నెయ్యి కావాలా, అయితే పర్ ఇయర్ 55 lakhs కేజీలు కావాలా తిరుమలకి లడ్డు తయారు చేయడానికి. ఇప్పుడు ఏఆర్ డైరీ విషయానికి వచ్చినప్పుడు 2 lakh litres per day పాల సేకరణ చేసే కెపాసిటీ ఉంటే దీనికి కాంట్రాక్ట్ ఇవ్వాలి. కానీ ఏఆర్ డైరీకి 1.45 lakhs litres per day పాల సేకరణ కెపాసిటీ మాత్రమే ఉంది. అంటే ఇది పూర్తిగా ప్రొక్యూర్మెంట్ కమిటీలో ఉన్న నిబంధనలకు విరుద్ధంగా ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారనే అంశం బయటకు వచ్చింది. రెండో అంశం మనం పరిశీలించినట్టయితే 2750 మెట్రిక్ టన్ ఆవు పాలు సేకరించే కెపాసిటీ పర్ ఇయర్ ఉండాలి అనేది ఒక కండిషన్ కాంట్రాక్ట్ ప్రొక్యూర్మెంట్ కమిటీలో. అయితే ఏఆర్ డైరీకి 1002 metric ton per year సేకరించే కెపాసిటీ మాత్రమే ఉంది. అంటే అంత డీవియేషన్ ఉన్నా కూడా కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారు ఈ పర్టికులర్ ఏఆర్ డైరీకి? మూడో అంశం మనం పరిశీలించినట్టయితే 180 మెట్రిక్ టన్ ఆవు నెయ్యి ఉత్పత్తి కానీ సేల్స్ కానీ చేసే కెపాసిటీ ఉండాలి అని ఒక కండిషన్ ఉంది. కానీ ఏఆర్ డైరీకి 56.80 మెట్రిక్ టన్స్ కెపాసిటీ మాత్రమే ఉంది. ఇవన్నీ చాలా డీవియేషన్స్ ఉన్నా కూడా ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారు? 1000 టన్నులు ఆర్డర్ ఇచ్చిన ఏఆర్ డైరీకి ప్లాంట్లో 6 మెట్రిక్ టన్స్ కెపాసిటీ స్టోరేజ్ చేయగలిగిన ట్యాంక్ మాత్రమే ఉంది. సో అన్ని రకాల డీవియేషన్స్ జరిగినాయి కాబట్టి ప్రొక్యూర్మెంట్లో వయలేషన్ ఉంది కాబట్టి ఇందులో అవకతవకలు జరిగినాయి అని ఒక నిర్ధారణకు వచ్చారు. ఈ అరెస్ట్ చేసిన నలుగురు డైరీ ఫార్మ్స్ నలుగురు వ్యక్తులను కనుక ఫర్దర్గా ఇంట్రాగేషన్ చేస్తే ఇది అసలు కాంట్రాక్ట్ ఎట్లా వచ్చింది, ఇన్ని డీవియేషన్స్ పెట్టి కాంట్రాక్ట్ ఇప్పించింది ఎవరు, ఇచ్చింది ఎవరు, తీసుకుంది ఏఆర్ డైరీ, దాని వెనక శ్రీ వైష్ణవి డైరీ గుడ్ అంటే లైజనింగ్ ఉంది.
తీసుకుంది ఎవరు?
దీని వెనక పెద్ద మనుషులు వీళ్ళకి లబ్ధి చేయడం కోసం కాంట్రాక్ట్ కండిషన్స్ అన్ని మార్చేసి వైలేట్ చేసి అతీతంగా వీళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఇచ్చిన తర్వాత వీళ్ళు inspection, technical team inspection, committee inspection చేయాలి కాంట్రాక్ట్ ఇచ్చే ముందు, అది కూడా చేయలేదా? చేసినా కూడా వాళ్ళకి ఫేవర్గా రిపోర్ట్ ఇచ్చారా? రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ఫేవర్గా ఇవ్వమని చెప్పిన రాజకీయ నాయకుడు ఎవరు లేదా అధికారి ఎవరు? ఇవన్నీ కూడా ఈ నలుగురిని ఇంట్రాగేషన్ చేయటం వల్ల వీళ్ళ వెనకున్న అధికారులు ఎవరో బయటకు వస్తారు. వీళ్ళ అధికారులు వెనక ఉండి సపోర్ట్ చేసిన పొలిటికల్ లీడర్ ఎవరన్నా ఉన్నారా, వాళ్ళు ఎంత ప్రభావం చూపారు, ఇదంతా కూడా స్లోగా నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా మనకి వెలుగులోనికి రావాల్సిన అంశాలు. అవన్నీ వెలుగులోనికి వచ్చినప్పుడు గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి గారి పాత్ర ఉందా లేదా అని తెలుస్తారు. అప్పట్లో చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి గారి ప్రమేయం ఉందా లేదా అనేది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది, తేల్చాల్సిన అవకాశం ఉంది. మరి ఆయనకి ఈయనకి సపోర్ట్ చేసిన అప్పట్లో గవర్నమెంట్లో ఎవరన్నా ప్రతినిధులు, రాజకీయ నాయకులు, మినిస్టర్లు ఇంకొకరు ఎవరన్నా ఉన్నారా అనేది కూడా వీళ్ళ నలుగురిని పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత ఆ విషయం తెలుస్తుంది. ఇప్పటి వరకు తెలియంది కాంట్రాక్ట్లో డీవియేషన్, వైలేషన్స్ ఉన్నాయి.
కానీ ఎన్డీబీ రిపోర్ట్ లో మాత్రం అది నిర్ధారణ అవ్వలేదు.
ఎన్డీడీబీ రిపోర్ట్లో కల్తీ జరిగిందనేది నిర్ధారణ అయింది. అయితే ఇప్పుడు వీళ్ళు కూడా ఈ నలుగురు ఎవరైతే అరెస్ట్ చేశారో వీళ్ళు కూడా అరెస్ట్ చేయడానికి దొరకకుండా చాలా రోజులు నాటకం ఆడారు.
పాత్రదారుల
కొన్ని రోజులు తప్పించుకున్నారు వీళ్ళు పాత్రదారులు, కొన్ని రోజులు తప్పించుకున్నారు, కొన్ని రోజులు మొబైల్ ఫోన్స్ పోనీ అని నాటకం ఆడారు. ఇవన్నీ కూడా సహకరించట్లేదు అరెస్ట్కి, అందుకే ఇంత కొంత డిలే అయింది. ఫర్దర్గా వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం ఏం కల్తీ చేశారు, ఆ కల్తీ చేసింది ఏందని చెప్పినప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్కి అది మ్యాచ్ అవుతుందా లేదా వీళ్ళు చెప్పేది, నిజంగానే జంతువులకు సంబంధించిన అవశేషాలు ఇందులోకి ఎట్లా వచ్చినాయి ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం, వీళ్ళు ఏ విధంగా కల్తీ జరిగింది, కల్తీ చేయమని చెప్పిన వాళ్ళు, దాని వెనక ఉన్నవాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు, ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరు, అసలు సూత్రధారి ఎవరు అనే విషయాలన్నీ కూడా ఇంకా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది.
అవును.
అవన్నీ వెలుగులోకి వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో దీన్ని ఎవరు నడిపించారు, దీనికి ఎవరికి లబ్ధి పొందే విధంగా చేశారు, లేదా ఇందులో ఏమన్నా కుట్రకోణం కూడా ఉందా, ఇలా చేయటానికి గల కారణాలేంటి, అన్ని విషయాలు మనకు పూర్తిగా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది.
సో మొత్తం మీద తిరుపతి లడ్డు పైన ఎన్నో కల్తీగా అని చెప్పేసి చాలాసార్లు కూడా చాలా ఆరోపణలు వచ్చాయి. మొత్తం మీద ఏ వన్గా ఎవరు ఉండబోతున్నారో చూద్దాం.
Yes, thank you.
Thank you sir.